తప్పు చెయ్యకు my son.
పోర్రా, చదువుకునే పిల్లలు లేపుకొచ్చి నాకు నీతులు చెప్తున్నాడు. తప్పుకోండి, తప్పుకో.
అరే ఊరుకో తమ్ముడు, ఇవన్నీ మనకెందుకు?
ఏయ్ వదలవయ్యా, కాస్త కూడా బుద్ధి లేదు. రేయ్ వద్దురా, వద్దు. రేయ్ నీకే చెప్పేది వద్దురా. రేయ్ నా మాట విను, వద్దు, వదిలేయ్. రేయ్ వద్దు, రేయ్ వద్దురా, నీకే చెప్పేది వద్దు, వదిలేయ్. చైన్ వస్తాడు రా. రేయ్ రేయ్ నా మాట విను, వదిలేరా, వదిలేయ్. రేయ్ చైన్ వస్తున్నాడు రా, వద్దురా, వదిలేరా. అదే నీకే చెప్పేది వద్దు. రేయ్ వాడు వస్తున్నాడు రా, రేయ్ చైన్ వస్తున్నాడు రా. రేయ్ నా మాట విను, వద్దు. రేయ్ వద్దు.
ఏంట్రా ఇక్కడ గొడవ?
ఏం లేదు సార్.
ఏమి లేకుండానే కింద పడి దొరులుతున్నారా?
ఊరికే ఎవరన్నా గొడవకొస్తే ఎలా ఫైట్ చేయాలో నేర్పిస్తున్నాను సార్.
ఏంటి నువ్వు?
అవును సార్.
వాడికి లాక్ రెంటర్ వెండి.
సార్ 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 sir sir నిజంగా సార్, సార్ నన్ను నమ్మండి సార్.
సార్తో ఎక్కలాడతారు నువ్వు? రారా నీ అబ్బా.
సార్ మేమేం కొట్టుకోలేదు sir. Sir sir please sir. ఏంటి సార్ ఇలా చీకటి?